భారతదేశం అంటే గుర్తుకు వచ్చేది చీరకట్టు సంప్రదాయమని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. చేనేతను ప్రోత్సహిస్తూ the Spirit of Vizag Society ఆధ్వర్యంలో విశాఖ బీచ్ రోడ్లో ఆదివారం ఉదయం సారీ వాక్ నిర్వహించారు. సుమారు ఎనిమిది వేల మంది మహిళల, విశాఖ యువతలు ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చీరలో అమ్మతనం, కమ్మదనం ఉంటుందని తెలిపారు. భావితరాలు ఈ సంప్రదాయాన్ని కొనసాగించాలని కోరారు. మహిళలకు స్ఫూర్తినిచ్చే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించిన నిర్వాహకులకు ప్రత్యేక అభినందనలు చెప్పారు. చీర నేయడంలో చేనేత కార్మికుల కష్టం ఉంటుందని పేర్కొన్నారు. నేతలు ఇప్పటికీ చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని అనిత తెలిపారు.
మంచి ఉద్దేశంతో ఈరోజు స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళు చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం అన్నది నిజంగా చెప్పాలంటే పెద్ద బిగ్ టాస్క్ ఇది. ఎందుకనంటే ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్స్లో, ఇటువంటి పరిస్థితుల్లో చేనేత కార్మికులకు అండగా నిలబడాలని ఒక మంచి ఆలోచన ఈ మనకి స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళకి రావటం, దానికి ప్రతినిధిగా ఉన్న దొరబాబు గారు, వైసీఎస్ దొరబాబు గారు ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా పద్మశ్రీ గారు సెక్రటరీ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో బ్యాక్ the screen లో ఉంది చాలా మంది ఈ రోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం కానీ, కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఐఏఎస్ శ్రీమతి రోషిని అబ్రంజీ గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మనందరికీ తెలుసు, చీర అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది మనందరికీ కూడా గద్వాలో కంచో కాదు, ఫస్ట్ గుర్తొచ్చేది చీర చూడగానే మన అమ్మ. ఎందుకంటే ఆ చీర కొంగుతోనే మన పెంపకం అన్నది, మన బాల్యం అన్నది ముందుకు నడిచింది. ఆ చీర కొంగును పట్టుకునే మన బాల్యం ముందుకు నడిచింది. ఆ చీర కొంగు మూతి తుడుచుకునే మన అన్నప్రసన్న కూడా జరిగింది. అదే చీర కొంగుతోనే ఉయ్యాల కూడా మనకి అమ్మ చేసింది. అటువంటి ఆ చీర కమ్మదానాన్ని, అమ్మతనాన్ని మనం భరి ధరించడమే కాకుండా మన భావితరాలకి ముందుకు తీసుకెళ్లాలనుకోవడం నిజంగా ఒక మంచి సంప్రదాయం, ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఈ రోజుల్లో జీన్స్ అని వెస్ట్రన్ వేర్ వేసుకోవద్దని చెప్పట్లే, వెస్ట్రన్ వేర్ అని అదని ఇదని ఎలుగుతున్న పరిస్థితుల్లో కూడా మీ అమ్మాయికి ఒకసారి ఎన్ని జీన్స్ వేసినా ఎన్ని చేసినా ఒక్కసారి చీర ఇచ్చి చూడండి, కట్టుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ జీన్స్ చూడగా నాకు బాగుంది అంటారు. అదే కనుక చీర కట్టుకుని మీ అమ్మాయి ముందుకు వస్తే మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి మనమే అందరం కూడా మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది. అది చీరలో ఉన్న గొప్పతనం. ఈ రోజు మన దగ్గర చూస్తే చేనేత రంగాల వాళ్ళకి ఈ రోజు మనం కట్టుకున్న ఈ చీర, ఈ చీర వాళ్ళు నేసేటప్పుడు వాళ్ళ తాలూకా ఆకలి, వాళ్ళ తాలూకా జీవన విధానం, వాళ్ళ తాలూకా ప్రేమ, వాళ్ళ తాలూకా ఆప్యాయత అంతా కలుపుకొని ఆ చీరలో నేచి ప్యాకెట్లో పెట్టి మన దగ్గరికి వస్తే అది కూడా మనం అంతే ఆప్యాయంగా మన ఒంటి మీద ధరించిన తర్వాత నిజంగా వాళ్ళకి ఇచ్చిన ఒక సరైన బహుమతి ఆ చేనేత కార్మికులకి. ఈ రోజు పరిస్థితి ఏంటంటే సుమారుగా ఎయిట్ పర్సెంట్ దగ్గర దగ్గర ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఉన్న చేనేత కార్మికులు ఈ రోజుకి కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. మనం ఒకానొక సందర్భంలో తెలుసుకోవాలనుకుంటే ఇదే చేనేత కార్మికులు ఇంతకు ముందు మనకి భారతదేశానికి విదేశీ మారక ద్రవ్యం తీసుకురావడంలో మెయిన్ కీలక పాత్ర వహించారని చెప్పడానికి మనం గర్వంగా భావించాలి. ఎందుకంటే అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు మనం ఈ రోజు చేనేత కార్మికులను కాపాడుకోవాలి, చేనేత కార్మికులకి మనం అందరం కూడా అండగా నిలబడాలి అనే పొజిషన్కి వచ్చిందంటే ఒక రకంగా మనం బాధపడాల్సిన విషయం. పరేం లేదు, మేమందరం ఉన్నామని చెప్పి మీలాంటి మహిళలందరూ కూడా ముందుకొచ్చి నిలబడటం కూడా ఒక మంచి పరిణామం. ఒకటే విషయం అండి, చేనేత కార్మికుల సంగతి నేను చూస్తూ ఉంటాను. నా కాన్స్టిట్యున్సీలో కూడా చాలా మంది చేనేత కార్మికులు ఉన్నారు. వాళ్ళు ఎటువంటి బాధలు పడతారంటే ఒక చీర నేయటానికి దగ్గర దగ్గర ఇరవై రోజులు పడుతుంది. ఇరవై రోజులు కూడా వాళ్ళు ఒక చిన్న అండర్ గ్రౌండ్ దగ్గర ఒక మగ్గం వేసుకొని ఆ మగ్గంతో చేతికి కాలుకి కూడా ఇరవై నాలుగు గంటలు వాళ్ళు మూమెంట్ ఇస్తేనే కానీ, మనం ఒక గంట నడిస్తేనే మనం ఇబ్బంది పడతాం. ఆ మూమెంట్ ఇస్తేనే కానీ ఒక చీర నేయటం అవ్వదు. వరదలు వచ్చినా, వర్షం వచ్చి ఏ వర చిన్న వర్షం వచ్చినా వరదలు వచ్చినా ఫస్ట్ మునిగిపోయేది చేనేత కార్మికుల మగ్గాలకు సంబంధించిన ఆ ఎక్విప్మెంటే. అటువంటి పరిస్థితుల నుంచి కోవిడ్ లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా వాళ్ళు తట్టుకొని నిలబడి ఈ రోజు మనందరికీ కూడా ఒక సాంప్రదాయాన్ని గౌరవించడమే కాకుండా ఇదే భారతదేశ సాంప్రదాయం అని ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ముందుకు తీసుకెళ్తున్నారు.
చేనేత పరిశ్రమల వారికి సపోర్ట్ ఇవ్వడానికని మేము వనితలందరం చీరలు కట్టి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికని మేము ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం చేపట్టాము.
మరి పార్టిసిపేట్ చేసింది ఎవరు?
మేము మా సాయి కోలాటం గ్రూప్ అండి. ఇది సీతమ్మధార సాయిబాబా టెంపుల్ తరపున మేము చేస్తున్నాం.
సాయి.
విశ్వప్రియ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి గాదిరాజ్ ప్యాలెస్ వరకు అయ్యింది. మళ్ళీ విశ్వప్రియ ఇక్కడ వరకు వచ్చాం, ఇక్కడ ప్రోగ్రామ్ చేసాం.
మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేసాం.